ఐపీఎల్ 2024 టైటిల్ను కోల్కతా నైట్ రైడర్స్ కైవసం చేసుకుంది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్తో చెన్నై వేదికగా ఆదివారం జరిగిన ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో ముచ్చటగా మూడోసారి ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడింది కోల్కతా జట్టు. మెంటర్గా గౌతమ్ గంభీర్ రీ ఎంట్రీ ఇచ్చి కోల్కతా నైట్ రైడర్స్ను ఛాంపియన్గా నిలిచేలాగా చేశాడు. అయితే మరొకసారి పేలవమైన బ్యాటింగ్తో సన్ రైజర్స్ తన గొయ్యి తనే తవ్వుకుంది. ఈ సీజన్లో కోల్కతాతో జరిగిన 3 మ్యాచ్ల్లో ఆరెంజ్ ఆర్మీకి నిరాశ తప్పలేదు. హోరాహోరీ పోరీ తప్పదనుకున్న ఈ ఫైనల్ మ్యాచ్లో సన్ రైజర్స్ బ్యాటర్స్ పేలవమైన ప్రదర్శన కారణంగా ఏకపక్షంగా ఈ మ్యాచ్ ముగిసింది. ఒక రకంగా ఇది ఆరెంజ్ అభిమానులకు నిరాశనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఓడినా గెలిచినా పోరాడాలి అన్న ఒక కాన్సెప్ట్ టీ20 క్రికెట్లో కానీ అభిమానులకి కానీ ఉంటుంది. మంచిగా ఉత్కంఠభరితమైన మ్యాచ్ జరుగుతుంది అనుకుంటే ఫైనల్లో అది కాస్త పూర్తిగా తలకిందులుగా మారిపోయింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే హైదరాబాద్ బ్యాట్స్మెన్స్లో రాహుల్ త్రిపాఠి, ట్రావిస్ హెడ్ వీళ్ళిద్దరూ కూడా చాలా తప్పు చేశారని అనిపిస్తోంది. ఎందుకనంటే అప్పటికే మొదటి 2 ఓవర్లలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ అభిషేక్ శర్మ క్లీన్ బౌల్డ్ అయిపోయాడు స్టార్క్ చేతుల్లో. ఆ తర్వాత ఆ మరుసటి ఓవర్కే ట్రావిస్ హెడ్ కూడా గోల్డెన్ డక్గా పెవిలియన్కు చేరాడు. అలాంటి సమయంలో క్లిష్ట పరిస్థితుల్లో ఈ యొక్క పిచ్ ఏదైతే ఉందో, అంటే వీళ్ళు ఆల్రెడీ రాజస్థాన్ రాయల్స్ పిచ్ మీద ఆడారు కదా, ఆ పిచ్ అనేది బ్యాటింగ్ పెద్దగా అనుకూలించదు. పైగా 140, 150 పరుగులు చేస్తే గొప్ప విషయం. అలాంటి పిచ్ మీద భారీ షాట్లు ఆడి అప్పటికే కష్టాల్లో, అంటే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న హైదరాబాద్ జట్టును రాహుల్ త్రిపాఠి నిలబడి నిలదొక్కుని గెలిపించాల్సింది పోయి భారీ షాట్లు, సిక్స్లు ప్రయత్నించి అక్కడ వికెట్ల దగ్గర దొరికిపోయాడు. దాంతో రాహుల్ త్రిపాఠి చేసిన పొరపాటు కారణంగా హైదరాబాద్ జట్టు కనీస స్కోరు కూడా అక్కడ కోల్కతా జట్టుకు అందించలేకపోయింది. కనీసం 140, 150 పరుగులైనా చేసి ఉండుంటే బాగుండేది. ఇక ఆ తర్వాత బౌలర్లు కూడా పూర్తిగా చేతులెత్తేశారు. ఇక మొదటగా బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ జట్టు 18.3 ఓవర్లలో 113 పరుగులు చేసి కుప్పకూలింది. ఐడెన్ మార్క్రమ్, పాట్ కమిన్స్ ఇద్దరే టాప్ స్కోరర్లుగా నిలిచారు. అది కూడా 20, 24 పరుగులతో. అంటే ఎంత దరిద్రంగా మిగతా వాళ్ళ ఆట ఉందో అర్థం చేసుకోవచ్చు. మరొక వైపు మిచెల్ స్టార్క్ అలాగే ఆండ్రే రస్సెల్, వీళ్ళ వైభవ్ వీళ్ళందరూ కూడా చాలా బాగా ఆడారనమాట. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మొదట అభిషేక్ శర్మ కూడా పూర్తిగా తడబడిపోయాడు అక్కడ బౌలర్స్ ఆటలో. ఆల్రెడీ కోల్కతా జట్టు ఆట తీరు గురించి హైదరాబాద్ జట్టుకు తెలుసు. అలాంటప్పుడు కొంచెం ఆచితూచి అడుగు వేసి ఆడాలి కానీ ఈ రకంగా నిర్లక్ష్యంగా ఆడడం చాలా తప్పు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన కోల్కతా జట్టు 10.3 ఓవర్లలో 2 వికెట్లకు 114 పరుగులు చేసి 57 బంతులు మిగిలి ఉండంగానే సునాయాసమైన విజయాన్ని అందుకుంది. ఇక బ్యాటింగ్లో తేరిపోయిన హైదరాబాద్ జట్టు బౌలింగ్లో కూడా పెద్దగా ఏమీ రాణించలేదు. ఇక వెంకటేష్ అయ్యర్ 52 పరుగులు చేయగా రెహమానుల్లా గుర్బాజ్ 39 పరుగులతో మ్యాచ్ని ఖతం చేసి పడేశారు. ఇక పాట్ కమిన్స్, షాబాజ్ అహ్మద్ తలా ఒక వికెట్ తీసి ఊరుకున్నారు. ఈ టోర్నీ ఆశాంతం కోల్కతానే మొత్తం ఆధిపత్యం చెలాయించి టాప్ పొజిషన్లో ఉండగా ఇప్పుడు ఫైనల్ కూడా తనకే దక్కింది. అయితే క్రికెట్ అభిమానులు అంటుంటారు కదా, may the best team wins అని. అలాంటి ఒక సంఘటనే కోల్కతా జట్టు అని చెప్పొచ్చు.